Welcome to hashtag U. So ప్రస్తుతం addanki dayakar వాళ్ళ సతీమణి గారు ఉన్నారు. మేడం చెప్పండి, అయ్యాల ఎమ్మెల్సీగా అయ్యాను, మీరు ఎట్లా
ఈ రోజు అధికారికంగా ప్రమాణ స్వీకారం చేసిన addanki dayakar గారు మా వారి ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రి మండలికి మరియు ఎమ్మెల్యేలకి, ఎవరైతే స్టేట్ లెవెల్లో ఇన్ఛార్జ్ గా ఉన్న మీనాక్షి మేడం గారికి, అందరికీ హైకమాండ్ మన రాహుల్ గారికి, ప్రియాంక గాంధీకి, సోనియా గాంధీకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అన్న చేపెట్టు.
ప్రజల వాయిస్ వినిపించే వ్యక్తికి ఈ రోజు నిజమైన న్యాయం జరిగింది కాబట్టి ఆయన మరింతగా ఎమ్మెల్సీగా ఇంకా నిబద్ధతతో పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మొదటగా ఎమ్మెల్సీ అయినందుకు మీరు ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నారు addanki dayakar?
ఆయన ఎమ్మెల్సీ అవడమే నాకు పెద్ద గిఫ్ట్ అండి. నేను ఆయనకి ఇన్ని రోజులు సహకరించడమే పెద్ద gift.
Thank you. So మొత్తానికి చూస్తున్నారు కదా, సో addanki dayakar సతీమణి ఏదైతే ఉందో, సో తనే చాలా పెద్ద గిఫ్ట్ గా చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎన్నో ఏళ్ల తర్వాత చాలా కష్టపడి ఎన్నో చిన్నగా ఈ రోజు ఫలించినట్టుగా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో చేసి భూపాల్తో వెంకట్, శాసన మండలి నుంచి.